అయింది, వెళ్ళిపో, పో పో, మీ ఇంటికి పో, పో మీ ఇంటికి పో. ఆ? ఏంది పో, పో లేదో లేదు పో, పో మీ ఇంటికి పో, పో. ఏంది వస్తావా? ఇక్కడికి వస్తావా? సరే మరి వెళ్ళిపో, పో, వెళ్ళిపో, పో. భయం అవుతుందా? తోలు రావాలా? పోతావా? అయ్యో వర్షం వస్తుంది బయట, వర్షం వస్తుంది సూపి. సరే మరి పో మరి. సూపి పోతుంది అంటది.
ఇగో చూపి.
పోతావా? పో మరి, ఇంకేంది.
ఇగో ఇటు చూడు.
సరే మనం పోదాం పా మరి, ఉండు సరేనా?
పా పోదాం పా. ఇంటి వెనకకి వెళ్ళి పోదాం పా మనం.
పా లే మరి, దా దా ఇక్కడ దా, ఇక్కడ రా. అబ్బా కొడతాను చూపి. టీవీ చూస్తున్నావా సూపి? టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తున్నావా? ఓహో అక్కడ టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తున్నావా? వావ్ గ్రేట్ సూపి నువ్వు నిజంగా. అష్ పడుకో ఇక మరి.
ఇంకే.
అయితే సూపి ఇక్కడికి వద్దామని అనుకుంటాంది. అట్లా ఉంటుంది మరి మన సూపితోటి. ఇప్పుడు సూపి వస్తుంది, వచ్చి ఎట్లా ఆడుతుందో చూడు ఇక. పడుకో సూపి, పడుకో సూపి, పడుకో, బతుకో సూపి, పడుకో పడుకో పడుకో.
పడుకో పడుకో ఇక పడుకో. Very good. చెప్తే తింటున్నావు కదా సూపి.
కసి తీరా నా చేతులతోనే చావాలనుకున్నాను.
ఎందుకు ఈరోజు పప్పుచారుతో అన్నం తిన్నావా? చెప్పు సూపి.
కానీ వీడికి వీడే చచ్చాడు.
సూపి చెప్పు.
పోనీ యువరాజ్, మన చేతికి మట్టంటకుండా వాడు చేసిన పాపానికి ఆ దేవుడే వాడికి శిక్ష విధించాడు.
వెరీ గుడ్ సూపి. సూపి ఇంకోసారి చూడు, ఇగో సూపి.
లేదు దాత్రే, వీడు చేసిన పనికి వీడు మా చేతిలోనే చావాల్సిందే.
లే లే అబ్బా లే
అప్పుడు కదా మా పగ చల్లారేది.
It's okay Kedar.
లే
ఏ సూపిని బయటకు పో, సూపి వెళ్ళిపో. అష్ ఎవరు వచ్చిర్రు సూపి.
లే.
వీడికి
ష చ
అగో
ప్రాయశ్చిత్తం జరిగింది.
చ చ.
జా
ఎవరు?
శివరాజ్, ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎవరు లేరు ఇంట్లో. అగో
దేనికి వీడిని మాకంటే ముందు
అవి ఎవరు వచ్చిర్రు చూపి.
పో పో వెళ్ళిపో.
నువ్వు కనిపెట్టి మేం చేయాలనుకున్న పని నువ్వు చేసావు కాబట్టి.
వెళ్ళిపోతావా?
ఆపుతారా?
మనం పోదాంపా, పా మనం పోదాంపా.
నేను చేయాలనుకున్న పని నేను చేశాను, అంతేగాని మీరు చేయాలనుకున్న పని నేను చేయలేదు.
మరి పా
వాడు వాడు నా అక్క కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించాడు.
పా. అషా
అందుకే ఫైనల్గా ఇలా చచ్చాడు.
ఇప్పుడు సూపి మేము పోగానే పోతాండు. పో నువ్వు వెళ్ళిపో ప్రేమలో వెళ్ళిపో.
సరేలే, ఏదైతేనే ఇద్దరు తమ్ముళ్ళు కలిసి మీ అక్కని
నేను పోతే పో, నువ్వే పో.
సరే సూపి వెళ్ళిపోతున్నా, బాయ్ బాయ్.
అవమానించిన వాడికి తగిన శాస్తి చేశారు. ఆ, అవును యువరాజ్,
బా
సరేనా?
అసలు వాడు ఇక్కడ ఉంటాడని నీకెలా తెలిసింది?
బండి తాళాలు తీసుకో.
ఎలా అంటే ఎంక్వైరీ చేశాను.
ఆ, అదే ఎలా ఎంక్వైరీ చేశావు? మేము నిన్న రాత్రి నుంచి వీడి అడ్రస్ ట్రేస్ చేస్తుంటే మాకే ఇప్పుడు తెలిసింది.
బాయ్.
నీకు విషయం మార్నింగే తెలిసింది.
పోయిండు.
ఇంత త్వరగా వీడి అడ్రస్ నీకెలా తెలిసింది?
మీ సర్కిల్ మీకుంటే నా సర్కిల్ నాకుంటుంది. అయినా పోలీస్ ఇంట్రాగేషన్ ఏంటి? వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకా వెళ్ళండి.
యువరాజ్, ఏదైతేనే నువ్వు అక్క మీద ఇంత ప్రేమగా బాధ్యత ఉన్నందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందిరా.
తను ముందు నాకక్క, ఆ తర్వాతే.
యువరాజ్కి కౌశికి వదిన మీద ఎంత ప్రేమ ఉందంటే నేనైతే నమ్మలేకపోతున్నాను.
అవును దాత్రి, శివరాజ్ వ్యక్తిపరంగా కొంచెం చెడ్డవాడే అయినా వ్యక్తిత్వం పరంగా మంచివాడే. వాడిని కొంచెం మనం మార్చుకోగలిగితే చాలు. ఇంకా నా కుటుంబం గురించి నేను దిగులు పడాల్సిన అవసరం లేదు.
అవును, యువరాజ్ని తప్పకుండా మనం మార్చుకుందాం. ఆ బాధ్యత మనకి మాత్రమే ఉంది.
శంషాబాద్ ఏరియా రోడ్ నెంబర్ వన్లో బిల్డింగ్ మీద నుంచి ఒక వ్యక్తి కింద పడి మరణించాడు. అన్ఐడెంటిఫైడ్ బాడీగా కేసు క్లోజ్ చేయండి.
Okay sir.
సరే పద వెళ్దాం. ఆదిత్యపురం నుంచి వాచ్మెన్. ఆ, చెప్పండి రాము గారు.
అమ్మా, పోయినసారి మీరు వచ్చినప్పుడు మహల్ గుమస్తా గురించి ఎంక్వైరీ చేయమని చెప్పారు కదా.
అవును.
ఆయన ఇప్పుడే వచ్చారమ్మా. మహల్ని కొనడానికి ఏదో పార్టీ తీసుకొచ్చారు. మీరే గనక త్వరగా రాగలిగితే ఆయనతో మాట్లాడొచ్చు.
ఓకేనండి, మేము ఇప్పుడే వస్తున్నాము.
అలాగేనమ్మా.
పద కేదార్, ముందా గుమాస్తాతో మాట్లాడితే మనకి మీ అమ్మ గురించి ఏదైనా కొన్ని వివరాలు తెలుస్తాయి.
పా మనం పోదాం పా, వెళ్ళిపోతున్నాం, బాయ్.
పద.
సరేనా? జాగ్రత్త, ఇల్లు జాగ్రత్త, సరేనా? ఒక టీవీ పెట్టుకో, టీవీ చూడు, సరేనా? పా ప్రేమలో వెళ్ళిపోదాం పా, బాయ్.
అంటే వీడు వజ్రపాటి వారసుడని అందరికీ కన్ఫర్మ్ చేయడానికి ఆధారాల కోసం ఆదిత్యపురంలో ఉన్న మహల్కి వెళ్ళబోతున్నారన్నమాట.
ఫైనలీ ఏంటంటే Snoopy గురించి ఈరోజు లైవ్ తీసినాం.
చెప్పు ఆ జగదాత్రి కేదార్లు ఇద్దరు ఆదిత్యపురంలో ఉన్న మహల్కి వెళ్ళి ఆ కేదార్ గాడి జన్మ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారు.
బట్ ఇప్పుడు ఏంటంటే మా Snoopy కొంచెం ఏంటంటే గారవరం ఎక్కువ చేస్తుంది. ఇదంతా ఈమె పడుకోవడానికి అన్నమాట, Snoopy కోసం.
నేను అక్కడికి బయలుదేరుతున్నాను.
ఇక గడికి ఒకసారి ఆ టీవీ చూస్తుంది, మళ్ళీ వండుకుంటుంది, టీవీ చూస్తుంది, పండుకుంటుంది.
అక్కర్లేదు, నేనే వెళ్తాను. ఆ కేదార్ గాడు వాడి పుట్టుకకు సంబంధించిన ఆధారాలు ఎలా సేకరిస్తాడో, వజ్రపాటి ఇంటి వారసుడని ఎలా నిరూపిస్తాడో నేను చూస్తాను.
ఇక మేము పోతున్నామంటే వెనకకి తిరిగి చూస్తుంది. ఇప్పుడు నేను పోతే ఎట్లా వరిందో చూడు. ఇప్పుడు మా మా మిస్సెస్ పోతే చూడదు. ఒకసారి నువ్వు పో ప్రేమలత.
పోతానా సూపు, బాయ్.
అవో పోతుందంట Snoopy.
బాయ్ బాయ్.
ఈ యువరాజ్ ఒకడు మాట్లాడుతుంటే పట్టించుకోడు.
గంతే, ఆమె పోతే దేకదు, ఎందుకంటే
ఏదైతే ఏమైంది,
బాయ్ సూపి.
Snoopyకి నేనంటే ఇష్టం.
కేదార్ జగదాత్రులను ఆధారాలు అస్సలు దొరకకూడదు.
పోనీతి, పోనీ పోనీ, పడుకో Snoopy, బతుకు
బాయ్.
కేదార్ ఎంత పెద్ద కొడుకైనా పర్వాలేదు, కానీ ఆ జగదాత్రి మాత్రం ఈ ఇంటి పెద్ద కోడలు కాకూడదు.
బతుకో బతుకో, పోనీతి బతుకో Snoopy, బతుకో
నాకు తోడి కోడలు అస్సలు కాకూడదు.
బతుకో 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 Snoopy, Snoopy బతుకో బతుకో, ఇక్కడ బతుకో.
ఆదిత్యపురం.
వచ్చిందా?
యువరాజ్తో కూడా నేను వస్తాను అంటే
జస్ట్ నిన్ను పోతే చూసింది అంతే.
కానీ ఆ జగదాత్రి కేదార్ల ఆ కేదార్ కూడా వజ్రపాతం బానిసలు అన్న ఆధారం దొరకకుండా చేయాలంటే
సరే బాయ్ చెప్పు సూపి అందరికి. పడుకుందాం సూపి, మనం వీడియోస్ ఎడిట్ చేసుకోవాలి.
యువరాజ్ ఒక్కరి వల్ల కాదు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
నా వంతు ప్రయత్నం కూడా నేను చేయాలి.
బాయ్ చెప్పు సూపి,
చేస్తాను.
బాయ్ చెప్పవా?
ఇది ఇప్పటి కాలం మహల్ కాదండి, దీనికి కొన్ని వందల సంవత్సరాల గొప్ప చరిత్ర ఉంది. చరిత్ర ఏంటిది? <laughs> అంటే చరిత్ర కదండి, చెప్పడం మొదలు పెడితే అప్పుడే అవ్వదు.
మా సూపి నోరుని చూస్తారా మీరు? ఇగో చూపిస్తా. ఇవి సూపి కళ్ళు.
ఆ లోపు బాహుబలి త్రీ కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు సూపి నోరు చూడరే ఎట్లా తెరుతుందో
అందుకే ఈసారి ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను.
కథం.
ఇప్పుడు మీరు లోపలికి రండి, మహల్ చూద్దరు కానీ రండి రండి.
Open your mouth.
ఇప్పుడు సూపి ఏం చేస్తుంది తెలుసా? పిచ్చి దాని లెక్క చేస్తుంది. సూపికి పిచ్చి లేస్తుంది అన్నమాట. ఇప్పుడు కళ్ళు మూసేసినాం సూపి. మనం పొడవక ముందుకే, కళ్ళను పొడవక ముందుకే కళ్ళు మూసేస్తుంది. ఇగో మిల్క్ మిల్క్ మంట చూడు.
ఈ కట్టడం చూడండి, ఇలాంటి కట్టడాలు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేవు.
ఒక కన్ను మా సూపి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఒక కన్ను మూసినా కూడా ఒక కన్ను తెరుస్తుంది. ఎట్లా తెలుసా? ఇగో ఇట్లా కథం, ఇది తెరుస్తుంది.
అవునండి, చూస్తుంటేనే అర్థమవుతుంది.
చూసిరా?
మరే ఇదంతా మా పూర్వీకులే దగ్గరుండి మరీ నిర్మించారు.
హైలైట్ ఏంటిది తెలుసా? సూపి నోరు పళ్ళు పళ్ళు ఎట్లుంటాయి తెలుసా? సూపి బ్రష్ చేయదు.
మా వంశంలో ఆఖరి వాడిని నేనే అయినందుకు ఈ ఆస్తి మొత్తం నాకే చెందుతుంది.
పాసిపోయిన పళ్ళు ఉంటాయి సూపి. ఇవన్నీ పాసిపోయినాయి.
మీరు ఈ విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోకండి.
ఇగో పళ్ళేదో మరి గబ్బు సూపి ఫెలోస్.
మీరు ప్రశాంతంగా మహల్ మొత్తం చూసి ఆ తర్వాత నిర్ణయానికి రండి.
సరే మరి వెళ్తానా, బాయ్ సూపి, బాయ్, పోతున్నా, జాగ్రత్త, బాయ్.
కావాలంటే మీకు మార్కెట్లో ఉన్న రేటు కంటే ఒక పది పర్సెంట్ తక్కువకే ఇస్తాను.
ఈమె ఎవరు?
రండి చూడండి, రండి
ఎవరు వాళ్ళు ఏమో నాకు తెలియదు.
అటు చూడండి. ఇలాంటి కట్టడాలు మీరు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు.
సూపి అయితే మేము ఇట్లా ఎందుకు కట్టేస్తున్నామంటే సూపి ఒక్కొక్కసారి లేచి ఏం చేస్తుంది అంటే ఇవన్నీ చదురుతుంది.
వెళ్ళిపోండి,
టీవీ దగ్గర మేము పెట్టినవి అవన్నీ చదురుతుంది. అందుకే ఇక మేము తీసేస్తాం అన్నమాట.
నాశనం, సర్వనాశనం.
ఈమెను వదిలేస్తాం, ఇట్లా ఇట్లా వదిలేస్తాం.
కాదని లోపలికి పోతే అంతా
ఎవరైనా వచ్చారు అనుకో కొత్త వాళ్ళు, ఇక అప్పుడు కూడా కొంచెం బాగా కొరుతుంది అన్నమాట.
పోతారు. అందరూ కట్టకట్టుకుని కట్టెలా కాలిపోతారు.
ఏం మాట్లాడుతున్నారు కేదార్ ఇతను?
ఎవరన్నా ఇట్లకెళ్ళి వస్తే డోర్ సౌండ్ అయితే కొరుతుంది.
వెళ్ళొద్దు, వెనక్కి పోండి, దయచేసి ముందుకెళ్ళొద్దు.
సూపి సరే మరి బాయ్ బాయ్ చెప్పేసి ఫ్రెండ్స్ అందరికి.
అది ఊరు కాదు, శ్మశాన వాటిక.
చూపి చెవులు చూడరు, స్నానం చేసింది నిన్ననే.
అక్కడ ఉన్నది జనాలు కాదు, శవాలు.
బాయ్ చెప్పేసి బాయ్ చెప్పు ఇట్లా ఇట్లా. సరే ఫ్రెండ్స్ బాయ్ ఇక
ఇతను అతనే కదా?
బాయ్ ఫ్రెండ్స్. పడుకుంది మళ్ళా ఆమె.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి,
పొద్దున్న ఫోర్కి లేస్తుంది.
ఒక ఆవిడ చెప్పింది కదా ఇతను ఒక డాక్టర్ అని, ఫ్యామిలీని కోల్పోయి ఇలా అయిపోయాడని.
పోండి, వెళ్ళిపోండి, ఒక్క నిమిషం, నేను చూస్తాను.
సరే ఫ్రెండ్స్ ఇంకా బాయ్ మరి.
ఉమ్.
పోండి, వెళ్ళిపోండి.
ఏంది?
నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు వస్తావని నాకు తెలుసు.
వెళ్ళు, నీకోసమే ఈ సంస్థానం ఎదురు చూస్తుంది, సంస్థానం ఎదురు చూస్తుంది, సంస్థానం ఎదురు
సరే మనం వెళ్ళిపోదాం పారా. ప్రేమలత పోదాంపా. సూపి పడుకుందిగా పోదాంపా.
నీకు కావలసింది ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు
బాయ్, పోతాను మరి, సరేనా? జాగ్రత్త, బాయ్,
వెళ్ళు వెళ్ళు
జాగ్రత్త
కిడి,
వెళ్ళు
సూపి, బాయ్.
అతను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా మనకేదో చెప్పాలని ప్రయత్నించాడు. ఊర్లోకి ఎవరిని లోపలికి పంపించడు. అలాంటిది నీకు మాత్రం ఎటువంటి అడ్డు చెప్పట్లేదు.
నాకు కావాల్సింది ఇక్కడే ఉంది, ఈ సంస్థానం ఎదురు చూస్తుంది అంటున్నాడు.
సూపిగో ఇటు చూడు, ఇటు చూడు కదా.
ఈసారి నీకు బొట్టు పెట్టి పంపిస్తున్నాడు.
సూపమ్మ సూపి, పిచ్చి సూపమ్మ, పిచ్చి సూపి.
అవును జై, ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నట్టే అనిపిస్తోంది.
నీకింకా అర్థం కాలేదా?
పాపం మేమే బాగా వర్క్ చేసింది అని చెప్పేసి కాళ్ళు చూడు ఎట్లా చేసుకున్నా.
నీకు మంచి రోజులు రాబోతున్నాయి.
ఇగో కాళ్ళు
పద.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పోండి పోండి పోండి.
కాళ్ళు. నెక్స్ట్ నేను టాటూ వేసుకునేది ఈమె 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 కాళ్ళ వేసుకుంటా.
గడియలు మారెను, దుష్ట సంహారం జరగబోవును.
ఇదే ఇదే టాటూ వేసుకుంటా మా సూపిది.
పో, వెళ్ళండి.
మా సూపి ఎంత మంచిది తెలుసా? మేము అన్నం వేసే వరకే అన్నం తినది. మేము పోతామంటే లేచి చూస్తుంది. ఇప్పుడు నేను బండి కీస్ పట్టుకున్నాను అనుకో, లేచి చూస్తుంది. అట్లుంటుంది మా సూప్ తోటి కదా సూపి. మరి జాగ్రత్త. అవి చూసిరా, జాగ్రత్త అంటే వస్తుంది.
మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని వస్తాను.
ఇల్లు జాగ్రత్త.
సరే.
వస్తావా సూపి నాతోటి? పోదాంపా లే. అట్లుంటుంది సూప్ తోటి. పోదాం అనగానే లేస్తుంది. పోదామా? పోదామా సూపి? పా పోదాం పా.
అమ్మ కేదా, అప్పుడే మహల్కి రీచ్ అయిపోయావా?
పోదామా? బండి తాళాలు ఏవి? పిచ్చి సూపి, బండి తాళాలు, బండి తాళాలు, బండి తాళాలు లేపా.
జేడి, ఇదేంటి వచ్చేటప్పుడు జగదాత్రితో బయలుదేరాడు, ఇప్పుడేమో జేడీతో ఎంట్రీ ఇచ్చాడు.
బండి తాళాలు అంటే మిర్రర్లు ఉంటాయి కాబట్టి చూస్తాను అనమాట. బండి తాళాలు ఏవి సూపి?
ఇదేం ట్విస్ట్?
బండి తాళాలు, బండి తాళాలు ఏవి? సప్పుడు ఏదేంద్రో
ఇదిగోండి చూసుకోండి.
సూపి. సరే మరి జాగ్రత్త, మేము పోతున్నాము.
నమస్తే అమ్మా.
నమస్తే. ఆ గుమస్తా లోపలే ఉన్నాడా?
పోదాం పర్రి.
అవునమ్మా, లోపలే ఉన్నారు.
మళ్ళా చూస్తుంది.
కొంతమంది బయర్స్ని తీసుకొచ్చి మహల్ని చూపిస్తున్నాడు.
ముందు వీడి పని పడితే కానీ వాడి వెనకున్న వాడెవడో తెలీదు.
సరే పోదాం పా, వెళ్ళిపోదాం పారి.
పదండి.
పోతున్నాం ఇంకా మరి ఉండు. ఊగాదు మరి మేము పోతున్నాం.
లోపలికి వెళ్ళి విషయం ఏంటో తెలుసుకోవాలి.
వస్తావా? నువ్వు వస్తావా? వస్తావా? పోదామా? ఎటు పోదాం చెప్పు.
ముందు మీ మీద కానీ నేను చెప్పిన మాట మీద కానీ కొంచెం అటు ఇటు నమ్మకం ఉన్నా ఈ డాక్యుమెంట్స్ చూపించాక పూర్తిగా నమ్ముతున్నానండి.
ఎవరి దగ్గరికి? బండి తాళాలు మరి. సరే రాదంట, మనం పోదాంపా. నువ్వు ఉండు సరేనా?
మేము ఈ మహల్ని కొందాం అనుకుంటున్నాం.
One second, one second.
ఇల్లు ఇల్లు జాగ్రత్త మరి. సరే బండి తాళాలు తీసుకోపా. మనం బండి తాళాలు తీసుకుని వెళ్ళిపోదాం.
నానా, నేను తప్పు చేస్తే మీ అన్నయ్య తమ్ముడు అనుకో.
బాయ్ బాయ్, జాగ్రత్త సరేనా?
ఏం మాట్లాడుతున్నావురా? ఆ రోజు కార్ డ్రైవ్ చేసి ఆటోని గుద్దేసింది కాదు
మనం పోదాంపా పా.
పా
నీకు విషయం తెలిస్తే చిరు వాడి మీద వేస్తుంది.
ఉంటావా నువ్వు? వస్తావా? వస్తావా? ఉండవా?
ఆటో
ఓ మా అమ్మ చూడు ఇక సూపుతోటి టైం పాస్ చేస్తుంది కోసేపు. బయట వర్షం వస్తుంది. మా అమ్మ పోతుంది కదా, మా అమ్మ వచ్చేదాకా అట్లనే వస్తుంది చూడరు. మా అమ్మ వచ్చే వరకు చూస్తుంది. ఇక మా అమ్మ వచ్చే వరకు రాదు, అట్లనే చూస్తుంది. ఇక మా అమ్మ రాగానే పడుకుంటుంది.
ఉల్లాసభరిత తాజాదనం తో పాటు is awesome.
అమ్మేది సూపి? ఏది ఏది అమ్మేది?
ఈ చేప వాసన ఎప్పటికీ పోదు. మనం కొత్త గిన్నె కొనాల్సిందే.
ఓ, అయితే రూపాయలలోనే దానిని ఫినిష్ చేస్తా.
ఏది సూపి?
పది రూపాయలకి కొత్త గిన్నె,
పిలు.
కొత్త విమ్ లిక్విడ్ ప్యాక్ ఇప్పుడు పది రూపాయలకి.
అయ్యా పోయింది కదా, పోయింది.
అదవండి డ్రాప్, వదలండి స్టాప్, అంతే వాసన పోతుంది.
అయ్యా పోయింది. ఇక నీ ఇష్టం,
కొత్త గిన్నె.
విమ్ ఉంటే వాసన పోతుంది.
నీ ఇష్టం, ఇక నీ ఇష్టం సూపి. అజ్జా ఇక నీ ఇష్టం సూపి, జాగ్రత్త మరి. మేము కూడా పోతున్నాము,
రోజు రోజు ఆరోగ్యం ఇచ్చే ఆర్కేజీ నెయ్యి.
సరేనా? జాగ్రత్త.
కొత్త కోల్గేట్ విజిబుల్ వైట్ పర్పుల్
పాపం
దంతాలలోని పసుపు రంగును సరిచేసి తెల్లని చిరునవ్వును ప్రకాశవంతం చేస్తుంది.
నువ్వు కూడా ఓ ప్రేమలతిగా, అందరు వెళ్ళిపోర్రి, సూప్ ఒక్కతే ఉంటుంది.
కేవలం డెబ్బై తొమ్మిది రూపాయల్లో.
ఆ టీ షర్ట్ వేసుకొని పోదాం.
పా మేము కూడా పోతున్నాం, ఒక్కదానివే ఉండిగా,
పోదాం పా. పిల్లలు పైల మేక పైల బియ్యం.
సరేనా? అగ్గో జ ఎవరో వచ్చిర్రు,
అంటే స్టార్చ్ నిమ్మరసం ఆశీర్వాద్ ఉప్పు అయోడిన్ అష్యూర్డ్ ఆశీర్వాద్ ఉప్పు.
ఎవరో వచ్చిర్రు సూపి. అయ్యా ఆగో,
మీరు అయోడిన్ కోసం ఈ ఉప్పుని పరీక్షించారా?
అయ్యా ఆగో.
What makes you a legend?
ఇక మా మమ్మ వచ్చే మా అమ్మ వచ్చేదాకా అటు సైడే ఉంటుంది.
Maybe
మళ్ళీ మా అమ్మ వచ్చినాక ఈ ప్లేస్కి వస్తుంది చూడురే.
maybe ten years of Creta, legend forever.
ఆగు ఆగు ఆగు. ఇట్లకెళ్ళి వస్తుంది మా మమ్మీ.
ప్రతి రత్నం ఒక కథ చెబుతుంది. పది రంగుల శాశ్వత సౌందర్యాన్ని వర్ణించే కథ. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ gem stone ఫెస్టివల్లో ఈ కథలు గతం కంటే మరింత ప్రకాశవంతమైన మెరుపులు చిందిస్తాయి.
మా అమ్మకి door తీయనీకి వస్తలేదు. ఇప్పుడు అట్లకెళ్ళి మా అమ్మ వస్తుంది.
ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లో జెమ్ స్టోన్ మరియు అన్కట్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి.
మా అమ్మని చూసి సూపి మరి ఎట్లా రియాక్ట్ అవుతుందో
మలబార్ గోల్డెన్ డైమండ్స్ మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాయి.
చూసిరా?
Hot hot.
Thank you. Knorr soup.
నో రెస్టారెంట్ ఇంట్లోనే.
అయ్యా మళ్ళీ పోయింది సూపి.
నేను ఎలీట్ మ్యాట్రిమోనీ ఎందుకు రికమెండ్ చేస్తానో తెలుసా?
సరే మనం కూడా పోదాంపా, బాయ్ పోతున్నాం.
మొదటిసారి ఇండియన్ ఫ్యామిలీస్ కోసమే ఎక్స్క్లూజివ్ మ్యాచ్ మేకింగ్ సర్వీస్ ప్రారంభించారు.
ఇక్కడ రా, ఇక్కడ రా, రమ్మంటే రాదేగా, అస్సలు రాదు.
స్టడీ డేటాబేస్ ఇంకా hundred percent confidentiality. Elite Matrimony, the most successful match making service for the elite.
చెప్పినా రాదు. మా మమ్మ వచ్చినాక వస్తుంది మళ్ళీ ఇక్కడికి. అగో షా.
పై పైనే రాసుకుంటారా లేక నొప్పి రూట్స్ వరకు వెళ్తున్నారా? అంటే ఈ నొప్పి పైనది కాదు, లోపల బలహీనమైన ఎముకల వలన అవ్వచ్చు. అందుకే Horlicks women's ప్లస్ విటమిన్ డి మరియు కాల్షియంతో పాటు ఇది ఆరు నెలల్లో ఎముకల బలాన్ని మెరుగుపరుస్తుంది.
సరే సూపిగా మరి జాగ్రత్త. మేము వెళ్ళిపోతున్నాము, బాయ్. ఇప్పుడు డోర్ పెట్టినాక వచ్చి మా దగ్గరికి వస్తుంది చూడు సూపి. ఇప్పుడు మా మమ్మీలకి రాగానే డోర్ పెట్టినాక మళ్ళీ సూపి మా దగ్గరికి వస్తుంది.
దొడ్ల నెయ్యి రుచి మరియు సువాసన ఎంత గొప్పగా ఉంటాయంటే
ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే.
దొడ్ల నెయ్యి ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే.
బజ్జుకో ఇక ఇక్కడ ఇది కొత్త చూడండి.
మేము ఈ మహల్ని కొందాం అనుకుంటున్నాం.
One second, one second.
ఇట్రా సూపి. ఇక చెప్పిందా ఇది కొత్తదని చెప్పిందా? అక్కడ ఆమె పక్కేసుకుంటే ఇక్కడ ఇది కొత్తది.
వీళ్ళిద్దరేంటి ఇక్కడికి వచ్చారు? బహుశా వాచ్మెన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు.
బజ్జుకో సూపి, ఇక్కడ బజ్జుకో. చెప్పిందా వస్తుందని?
ఎవరి ఆస్తిని ఎవరు అమ్ముతున్నారు?
ఇందుకే దీన్ని దొంగ సూపి అని పిలుస్తాం మేము. ఇది దొంగ సూపి మాకి
అమ్మడానికి ఈయనెవరు? కొనడానికి మీరెవరు?
కదా సూపి, దొంగదాని కదా.
అసలు ఆస్తి ఈయనది అనడానికి గ్యారంటీ ఏంటి?
సరే మరి పోతున్నాం, బాయ్
ఏంటమ్మా ఇది? స్వామి కార్యం చల్లగా జరిగిపోతుంటే పంటి కింద సొంటి తగిలినట్టు ఇట్లా వచ్చారేంటి?
బాయ్.
ఇది నా ఆస్తి. నా ఆస్తి నేను అమ్ముకుంటే నీ బాధేంటి?
సరే బాయ్ ఫ్రెండ్స్, ఇక మాకు నిద్ర వస్తుంది, మా సూపికి కూడా నిద్ర వస్తుంది.
నీ ఆస్త ఎటు పక్క నుంచి?
సూపి బాయ్ చెప్పు. Bye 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 bye
ఎటు పక్క నుంచి ఏంటండి? documents కూడా చూపిస్తాను. ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ నేను తీసుకురాగలను.
bye friends.
మీరు సింగిల్ రూపీ ఇవ్వకుండా ఈ మహల్ మీది అని మీ పేరును కూడా డాక్యుమెంట్స్ రెడీ చేయించగలను.
అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. రేపు మళ్ళీ ఇంకొక లైవ్లో కలుద్దాం, సరేనా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అది కూడా విత్ ఇన్ వన్ అవర్లో.
వెరీ గుడ్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అలాంటిది ఈ గుమస్తా చేయించలేడా?
ఓహో నిద్ర వస్తుందా? సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు సూపి.
కావాలంటే డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి.
వాళ్ళకి బాయ్ చెప్పు, పడుకుంటారంట.
మీ కోరిక నేనెందుకు కాదంటాను?
మనకంటే నిద్ర రాదు, వాళ్ళకి రాదా? బాయ్ చెప్పు. పిచ్చి పిచ్చి కొడతా మరి. ఇక్కడ ఇక్కడరా, ఇట్రా, ఇక్కడ రా, ఇట్రా, బాయ్ చెప్పు. పిచ్చి పిచ్చి, ఓహో నిద్ర వస్తుందా?
నువ్వు యాక్టింగ్
వెరీ గుడ్, బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు.
ఇప్పుడు తిట్టారా?
ఇట్లా బాయ్ చెప్పు సూపి. చెప్పవా?
పిలవాలి, చాలా
ఆహా అట్లా చెప్తావా? ఇట్లా చెప్పు సూపి, ఇట్లా బజ్జుకో.
సినిమాతోనే కొట్టేశారు.
దోల తీరిపోతుంది.
సరే మరి ఇక పోతున్నాం, బాయ్ బాయ్ చెప్తానా? Bye friends, Supi friends, bye పోతున్నాం, జాగ్రత్త, బాయ్.
మిస్సెస్ మిశ్రా, ఏంటి నా తెల్ల వెంట్రుకల లెక్క పడుతుందా? ఇరవై నాలుగు ఇరవై
సరే బాయ్ ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది మాకు కూడా.
ఇరవై నాలుగో ఫ్లోర్.
తెల్ల వెంట్రుకల గురించి మీతో మాట్లాడుకోవడం కాదు, కలర్ చేసుకోండి. గోద్రేజ్ ఎక్స్పర్ట్ రెండు
ఇరవై ఐదు నిమిషాలు వచ్చి.